F I D C Telangana Urban Finance Infrastructure Development Corporation నుండి ఏదైతుందో వీళ్ళు మున్సిపాలిటీలకు కేటాయింపు చేయబడ్డటువంటి ఒక నిధుల నుండి థర్డ్ ఫేజ్ పదిహేను పాయింట్ ఆరు రెండు కోట్లతో నిర్మాణం చేపట్టబడే అవకాశం ఉన్నటువంటి ఒక రోడ్లే కానీ, డ్రైన్సే కానీ, వివిధ వార్డులలో నిర్మాణాలకు సంబంధించిన ప్రతిపాదనలు చేపట్టబడి వీళ్ళ మంజూరు పొందిన తదుపరి, అంటే వాస్తవంగా ఈ నిర్మాణం చేపట్టబడే పనులన్నీ కూడా వర్క్ వారీగా చేపట్టబడ్డట్టయితే స్థానిక కాంట్రాక్టర్లకు అందరికీ కూడా అవకాశం లభిస్తుంది. పనుల నాణ్యత పట్ల కూడా ఏదైతుందో గమనించేటువంటి అవకాశం ఉంటుందనే భావనతో నేను గతంలో ఒక లేఖ కూడా రాయడం జరిగింది ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్ గారికి. అంటే వారు ఏదైతుందో మొత్తం ఇవన్నీ ఒక సింగిల్ ప్యాకేజీగా రూపొందించి సింగిల్ ప్యాకేజీగా రూపొందించి కేవలం ఒక పదిహేను శాతం నిర్మాణ పనులు బీటీ కాంపోనెంట్గా రూపొంది eighty five percent of the works ఏదైతున్నదో cement involved works eighty five percent, కేవలం పదిహేను శాతం ఏదైతుందో బీటీ నిర్మాణ పనులు ప్రతిపాదించి ఆ పదిహేను శాతం నిర్మాణ పనులు పొందుపరచడంతో ఏదైతున్నదో ఇది సింగిల్ ప్యాచేగా ప్యాకేజీగా రూపొందించడంతో స్థానిక కాంట్రాక్టర్లకు ఎవరికి కూడా అవకాశం లభించకుండా స్పెషల్ గ్రేడ్ కాంట్రాక్టర్స్ మాత్రమే అందులో పాల్గొనబడే విధంగా, అంటే those who will have P T plant, ఎవరికైతే P T plant hot mix cold mix ఉంటుందో వాళ్ళు మాత్రమే పార్టిసిపేట్ అయ్యే విధంగా టెండర్ కండిషన్స్ పొందుపరిచింది. దాంతో మీ స్థానికంగా ఎవరు కూడా పాల్గొనే అవకాశం లభించకుండా కేవలం స్పెషల్ గ్రేడ్ కాంట్రాక్ట్స్ మాత్రమే పాల్గొనే విధంగా టెండర్ కండిషన్ పొందుపరిచిందో అప్పుడు ఏదైతుందో మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన కూడా అభ్యంతరం తెలిపినది. ఈ సింగిల్ ప్యాకేజీ కంటే విడిగా పనులు టెండర్ పిలవగలిగినట్టయితే స్థానిక కాంట్రాక్టర్లకు అవకాశం లభిస్తుంది, పనులు కూడా మనకు నాణ్యత క్రమంగా చేపట్టే అవకాశం ఉంటుంది అనేటువంటి ఒక భావన వ్యక్తం చేయడం జరిగింది. సరే, మా విజ్ఞప్తిని విస్మరించి సింగిల్ ప్యాకేజీగా టెండర్ పిలిచింది. సింగిల్ ప్యాకేజీగా టెండర్ పిలిచినప్పుడు ఏదైతున్నదో సరే what ever it is, అందులో లోయెస్ట్ బిడ్డర్ ఎవరుంటే ఆ లోయెస్ట్ బిడ్డర్ను ఐడెంటిఫై చేసి ఆ లోయెస్ట్ బిడ్డర్ దానికి సంబంధించిన టెండర్ ఫార్మాలిటీస్ ఏముంటాయి, సంబంధించిన టెండర్ ఫార్మాలిటీస్ ఏముంటాయి, ఎల్ వన్ బ్యాంక్ గ్యారంటీసే కానీ, అగ్రిమెంట్ ఫార్మాలిటీసే కానీ, అగ్రిమెంట్ ఫార్మాలిటీస్ కన్క్లూడ్ చేయబడ్డ తదుపరి ఆ కాంట్రాక్టర్ వర్క్ ఆర్డర్ ఇవ్వడం. అగ్రిమెంట్ ఫార్మాలిటీస్ కన్క్లూడ్ చేయబడ్డ తదుపరి ఆ కాంట్రాక్టర్కు వర్క్ ఆర్డర్ ఇవ్వడం. ఇక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇంతవరకు ఆ టెండర్ ఫార్మాలిటీస్ అగ్రిమెంట్ అనేది కన్క్లూడ్ కాలేదు, ఏ విధమైన అగ్రిమెంట్ కాలేదు. వాళ్ళు ఏదైతుందో ఎల్ వన్ గుర్తించి ఉండొచ్చు, ఎల్ వన్ ఏదైతుందో గుర్తించి ఉండొచ్చు, బట్ ఎల్ వన్ గుర్తించినంత మాత్రాన ఏదైతున్నదో టెండర్ ఫార్మాలిటీస్ పూర్తి చేయబడ్డట్టు కాదు. టెండర్ ఫార్మాలిటీస్ ఎప్పుడు గుర్తి పూర్తి చేయబడ్డట్టు అవుతుంది? అగ్రిమెంట్ కన్క్లూడ్ అవుతానే, అగ్రిమెంట్ కన్క్లూడ్ అవుతానే, అగ్రిమెంట్ కన్క్లూడ్ చేయబడ్డ తదుపరి వర్క్ ఆర్డర్ ఇవ్వాలి వాళ్ళు. ఆ వర్క్ ఆర్డర్లో ఏదైతే వాళ్ళు చేపట్టే పనులు ఏ విధంగా ఉండాలి, ఏ కాంపోనెంట్ ఉండాలి, అవి ఏ విధంగా పనులు చేపట్టాలి, ఇదంతా అందులో పేర్కొంటారు. ఇక్కడ ఏమైపోయింది, అసలు టెండర్ అగ్రిమెంటే కాలేదు, టెండర్ అగ్రిమెంటే కాలేదు, వర్క్ ఆర్డర్ లేదు. ఏ విధమైన టెండర్ అగ్రిమెంట్ లేకుండా, వర్క్ ఆర్డర్ లేకుండా ఇప్పుడు నిర్మాణ పనులు ఏదైతుందో చేపట్టబడడం జరుగుతుంది. ఇది ఆశ్చర్యకరం. అంటే ఇదివరకైతే so far we not observe such procedure. ఇటువంటి ప్రొసీజర్ని ఏదైతుందో బహుశా మీరందరూ కూడా విజ్ఞులు, పాత్రికేయ సోదరులు కూడా దశాబ్దాల కాలం నుండి అందరూ కూడా ప్రజా జీవితంలో ఉండం. ఇలా ఏ పనులు అది ఏ మేర మొత్తమైనా కానీ ఏదైతుందో దాని procedural formalities are unless tender agreement is concluded and work order is issued with the work order and components details uh, mentioned in the work order, such works can uh, only be taken up. ఇప్పుడు ఏది లేకుండా దాదాపు ఒక పది వారాల పనులు అయిపోతున్నాయి. ఏది లేకుండా, టెండర్ అగ్రి అగ్రిమెంట్ లేకుండా, వర్క్ ఆర్డర్ లేకుండా, మరి ఏ విధంగా వర్క్ ఆర్డర్ లేకుండా మరి మున్సిపల్ పబ్లిక్ హెల్త్ సంబంధించినటువంటి ఒక ఇంజనీరింగ్ అధికారులు మార్కౌట్ ఏ విధంగా ఇస్తున్నారు? అసలు మార్కౌట్ ఇస్తుందా ఇస్తలేరా? అధికారుల పర్యవేక్షణ ఉందా లేదా? మరి ఏది లేకుండా పనులు చేపడుతున్నారా? ఏది లేకుండా పనులు చేపడుతున్నారా?
వీళ్ళు టెండర్ ఎవరైతే ఎల్ వన్ ఉన్నారో ఆ ఎల్ వన్ సంబంధించినటువంటి ఒక ల్యాప్సెస్ ఏదైతే ఆన్లైన్ బిడ్లో పాల్గొన్నప్పుడు ఏదైతుందో ఈ బీటీ ప్లాన్ సంబంధించినటువంటి ఒక లీజ్ అగ్రిమెంట్ తీసుకుంటారు కదా, దానికి సంబంధించినటువంటి ఒక details of the works details of the works engineering department certify చేయాలి. ఆన్లైన్లో ఏ విధమైనటువంటి ఒక దాఖలాలు లేవు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఏ విధమైన సర్టిఫికేషన్ లేదు ఆన్లైన్లో. సరే, ఈ ఫర్ the డిపార్ట్మెంటే వాళ్ళు ఎవరి టెండర్ యాక్సెప్ట్ చేస్తారు, ఎవరు రిజెక్ట్ చేస్తారు అనేది public health engineering chief they will decide. కానీ ఇక్కడ సమస్యలు ఏదైతే ఉందో, మీరు టెండర్ క్వాలిఫైడ్ అయిందా కాలేదా అనేది ఒక అంశం అయినట్టయితే, ఇంకొక అంశం even if it is qualified also L one me agreement చేయాలి. అగ్రిమెంట్ లేకుండా, వర్క్ ఆర్డర్ లేకుండా పని చేపట్టబడడం అనేది నేనైతే నా సుదీర్ఘ ప్రజా జీవితంలో చెప్పంటున్నాను. ఇది మరో కాళేశ్వరం ప్రాజెక్టు తలపింపజేస్తుంది, ఇది మరో కాళేశ్వరం ప్రాజెక్టు తలపింపజేస్తుంది అని చెప్పి అంటున్నాను. ఇప్పుడు ఈ వర్క్ ఎవరైతే ఎల్ వన్ గా పేర్కొనబడుతున్నటువంటి Gauri Shankar infra builders limited, Gauri Shankar infra builders limited, ఈ కంపెనీ ఎవరిది? మరి ఆయనకి ఏదైతే ఉందో ప్రభుత్వ నిబంధనలు వర్తించాయా? ఈ గౌరీ శంకర్ ఇన్ఫ్రా లిమిటెడ్ అనే పెద్ద మనిషి ఎవరు? ఈ సూపర్ మ్యాన్ ఎవరు? ఈ సూపర్ మ్యాన్ ఎవరు అంటున్నా. అంటే ప్రభుత్వం ఏవైనా కానీ నియమ నిబంధనలకు అనుగుణంగా work agreement, tender formalities, work ఆర్డర్తో పని మాత్రమే పనులు చేయడం జరుగుతుంది. అవన్నీ ఏమీ లేకుండా ఇవాళ దాదాపు పది వార్డుల పనులు, ఇవన్నీ మొత్తం డీటెయిల్ తెప్పించింది నేను. పది వార్డుల పనులు జరుగుతున్నాయని చెప్పి అంటున్నా. ఆ జరుగుతున్న పనుల యొక్క డీటెయిల్స్ అని తెప్పించి నేను ఫొటోస్ కూడా మీకు ఇస్తాను. నేను జరుగుతున్న పనుల యొక్క డీటెయిల్స్ అని తెప్పించి నేను వాళ్ళ ఫొటోస్ కూడా మీకు ఇస్తాను. నేను ఇప్పుడు ఈ ఈ ward number six, eight, thirteen, twenty one, twenty two, thirty one, thirty two, thirteen, forty Ward number six, eight, thirteen, twenty one, twenty two, thirty one, thirty two, thirty nine, forty ఇవన్నీ ఫొటోస్ ఫొటోస్ క్యాప్చర్ చేశాం. ఎందుకంటే ఇప్పుడు మనం చేస్తున్న కాంప్లైంట్ విచారణకు వచ్చే ఏ సమయం పడుతుందో తెలియదు. ఈ లోపల ఏదో మళ్ళీ మేము అగ్రిమెంట్ అయినా కింద పనిచేసామని చెప్పి అన్న అనొచ్చు. కాబట్టి ఇవన్నీ ఫోటో క్యాప్చర్ చేస్తే అందులో డేట్ అవన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి అవన్నీ కూడా తీపిచ్చే ఫోటో క్యాప్చర్ చేయించారు. అంటే రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతోనే ఏదైతుందో మున్సిపాలిటీలో కొంత మార్పు వచ్చింది అనుకున్నామే. రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో jagtial మున్సిపాలిటీ ఫంక్షనింగ్ పాలనా విధానం ఏదైతుందో అది మార్పు వచ్చింది, మెరుగైపోయింది. గతంలో లాగా తప్పిదాలు జరగకుండా పారదర్శకంగా పనినడుస్తుందని చెప్పాను అనుకున్నామే. ఇక మళ్ళీ చూస్తుంటే మళ్ళీ గత బీఆర్ఎస్ మున్సిపాలిటీ నడుస్తున్నట్టు కనబడుతుంది మాకైతే. ఇప్పుడు రాష్ట్రంలో ప్రభుత్వం మారినప్పటికీ మున్సిపాలిటీ ఏదైతుందో ప్రత్యేక అధికారి పాలనకు వచ్చినప్పటికీ ఇప్పుడు మున్సిపాలిటీ ప్రత్యేక అధికారి జిల్లా కలెక్టర్ గారు, మున్సిపాలిటీ ప్రత్యేక అధికారి జిల్లా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారి అధీనంలో ఉన్నటువంటి ఒక మున్సిపాలిటీ కొంత పారదర్శకతతో ఏ విధమైన అవకతవకలకు అవకాశం లేకుండా నియమ నిబంధనలకు అనుగుణంగా నియమ నిబంధనలకు అనుగుణంగా పనులు చేపడతామని చెప్పి ఎవరైనా ఊహిస్తాం, భావిస్తామని చెప్పి అంటున్నా. కానీ ఇవాళ కూడా మళ్ళీ గత ప్రభుత్వం పనిచేస్తున్నట్టు కనబడుతుంది మున్సిపాలిటీ. మున్సిపాలిటీ మరి గాళ్ళకి అదే బీఆర్ఎస్ రాజ్యం నడుతున్నట్టు కనబడుతుంది అంటున్నా. మరి ప్రత్యేక అధికారి పాలన వచ్చిన తదుపరి కూడా ప్రత్యేక అధికారి జిల్లా కలెక్టర్ గారు ఏదైతున్నదో ఈ suppose to be the monitoring officer. What is happening what is happening ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తూ జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో ప్రత్యేకంగా ఒక విజిలెన్స్ డిపార్ట్మెంట్తోని విజిలెన్స్ డిపార్ట్మెంట్తో ఇవన్నీ పరిశీలించారు. అసలు టెండర్ దాని క్వాలిఫైడ్ ఏదైతే ఉన్నదో దాని ఏ మేరకు అది క్వాలిఫై అయింది, క్వాలిఫై అయినప్పటికీ ఒకవేళ క్వాలిఫై అయినా కానీ ఏదైతుందో టెండర్ అగ్రిమెంట్ చేయడం జరిగిందా? ఇప్పటికైనా నేను ఏమంటున్నా, ఇప్పుడు ఇంజనీరింగ్ చీఫ్ దీనికి స్పందిస్తారా? ఇంజనీరింగ్ చీఫ్ పబ్లిక్ హెల్త్ స్పందిస్తారా? మున్సిపల్ కమిషనర్ గారు స్పందిస్తారా? ఎవరు స్పందిస్తారు? అసలు మీరు నిజంగానే అగ్రిమెంట్ అయినట్టయితే let agreement be presented before the media. Agreement అయినట్టయితే ఆ అగ్రిమెంట్ పేపర్స్ ఏదైతున్నదో మీడియా ముందు ప్రవేశపెట్టండి. ఎన్నడైంది అగ్రిమెంట్? అగ్రిమెంట్ ఎన్నడైంది? ఒకవేళ అగ్రిమెంట్ అయినట్టయితే వర్క్ ఆర్డర్ ఎన్నడు ఇచ్చిండ్రు? అగ్రిమెంట్ అయినట్టయితే అగ్రిమెంట్ ఎన్నడైంది ఒకటి. ఇప్పుడు అగ్రిమెంట్ అయినట్టయితే వర్క్ ఆర్డర్ ఎన్నడు ఇచ్చిండ్రు? The details of the work order. మీరు అసలు అగ్రిమెంట్ అయిందా కాలేదా? వర్క్ ఆర్డర్ ఇచ్చిందా ఇయ్యలేదా? మరి ఏ విధమైన వర్క్ ఆర్డర్ లేకుండా పనులు చేపట్టడం జరిగిందా, జరుగుతున్నదా? ఒక నిజంగా జరుగుతుందా? అట్లా చేయవచ్చా? ఏ విధమైన అగ్రిమెంట్ లేకుండా వర్క్ ఆర్డర్ లేకుండా పనులు చేయవచ్చా? ఈ గౌరీశంకర్ ఇన్ఫ్రా బిల్డర్ ఏదైతున్నదో మరి ఆయనకి ఏదైతుందో మరి పబ్లిక్ హెల్త్ అమలు చేసే ఒక నియమ నిబంధనలు వర్తించాయా? ఆయనకు ఈ నియమ నిబంధనలు వర్తించాయా? ఆయనకు ప్రత్యేకంగా ఏమైనా ఎగ్జామ్షన్ ఇచ్చిండ్రా? ఈ గౌరీశంకర్ ఇన్ఫ్రా బిల్డర్స్ ఏదైతున్నదో ఆయనకి నియమ నిబంధనలు వర్తించకుండా ఆయన ప్రత్యేకంగా మన అధికారాలు దారా దత్తం చేసిందా మున్సిపాలిటీ పబ్లిక్ హెల్త్? రాష్ట్రంలో ప్రభుత్వం మారి వాళ్ళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతున్నదో పారదర్శకంగా ఒక నీతి నిజాయితీతో క్రమబద్ధంగా నియమ నిబంధనలకు అనుగుణంగా పనిచేస్తుంటే మరి jagtial ఏదైతుందో దానికి భిన్నంగా దానికి భిన్నంగా మళ్ళీ అదే దారిలో పాత దారిలోనే గత బీఆర్ఎస్ ప్రభుత్వ దారిలోనే మేము పయనిస్తాం, మేము గత బీఆర్ఎస్ ప్రభుత్వ దారిలో పయనిస్తాం. ఇదెక్కడ ఆనవాయితీ అయ్యా? ప్రభుత్వం మారినాక కూడా మీలో మార్పు రాకుంటే ఎట్లా అంటున్నారు అధికారం లోపల? ప్రభుత్వం మారినాక కూడా అధికారం లోపల మార్పు రాకుంటే ఎట్లా అంటున్నా నేను?
దయచేసి దీని మీద క్లారిటీ ఇవ్వండి. దీంట్లో క్లారిటీ ఇవ్వండి. నిజంగా అగ్రిమెంట్ కూడా పనులు చేయొచ్చు అని చెప్పానంటే let let clarity be given. అట్లా చేయొచ్చు అనేది మరి నేను I correct myself I correct myself. Agreement లేకుండా పనులు చేయొచ్చు అనేటువంటి ఒక ఏదైనా ఉన్నట్టయితే I correct myself. Work order లేకుండా కూడా పనులు చేయొచ్చు అనేటువంటిది ఏదన్నా ఉన్నట్టయితే let it be clarified. I correct myself I correct myself. నాకు నా అవగాహనతో ఏదైతుందో నేను ఇవాళ మీ ముందు ఈ వాస్తవాలు మీ ముందు పెడుతున్నాను. నాకు నా అవగాహనతో మీ ముందు పెడుతున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్తున్నా, గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నా, గౌరవ ఇంజనీరింగ్ చీఫ్ పబ్లిక్ హెల్త్ దృష్టికి తీసుకెళ్తున్నా. Let it be enquired, let it be enquired. కొన్ని సంబంధిత అధికారులే కానీ ఆ Gauri Shankar infra builders contractor, ఆ సూపర్ మ్యాన్. సో ఆ సూపర్ మ్యాన్ అంటే సూపర్ మ్యాన్ ఇవన్నీ కొద్దిగా అతీతంగా ఉంటాడు కదండి. సూపర్ మ్యాన్ ఎందుకు అనాల్సి వస్తుంది అంటే సూపర్ మ్యాన్ ఏదైతుందో సహజాలకు భిన్నంగా అతీతంగా ఉంటాడు కదా సూపర్ మ్యాన్. ఈయన అతీతంగా కనబడుతున్నాడు కాబట్టి ఏదైతుందో మన సూపర్ మ్యాన్ ఎవరు, ఆ సూపర్ మ్యాన్ ఎవరు
సూపర్ మ్యాన్ ఎవరో మీకు తెలిస్తే చెప్పొచ్చు.
తెలియదు అన్న, తెలియక అడుగుతున్నా. నాకు తెలిసినాక నేను దాచిపెట్టాను. నాకు ఆన్ పేపర్ ఉన్నదే చెప్తున్నా బాబు. నేను నాకు on paper the information which I got, on paper the information which I got నేను ముందు పెడతా. ఆ సూపర్ మ్యాన్ నాకు తెలిసినాక అది కూడా పెడతా, పలాని సూపర్ మ్యాన్ అని చెప్పని. దానిలో పేరు లేదు. గౌరీ శంకర్ ఇన్ఫ్రా బిల్డర్స్ లిమిటెడ్ అని ఉన్నది. Gauri Shankar infra builders limited అని ఉన్నది దాంట్లో. అగ్రిమెంట్ ఆయన ప్రజెంటేషన్ ఏదైతే ఉన్నదో గౌరీ శంకర్ ఇన్ఫ్రా బిల్డర్స్ లిమిటెడ్ అని ఉన్నది. ఆ గౌరీ శంకర్ ఇన్ఫ్రా బిల్డర్స్ లిమిటెడ్ ఎవరో నాకు తెలియదు, నేను ఈ పలానోడు అని చెప్పి నేను చెప్తానే. ఆయన ఎట్లయినా సామాన్యుడని నేను అనుకోను. సామాన్యుడు గిడ్డోడు పని చేస్తాడా? సామాన్యుడు గిడ్డోడు పని చేస్తే అంత ధైర్యం చేస్తాడా? అసలు ఏదైతుందో ఇవాళ చట్టాలకు అన్నిటికీ అతీతుడిగా పనిచేస్తున్నాడు అని చెప్పి must be definitely super man, definitely must be super man. ఆ సూపర్ మ్యాన్ ఎవరో వెలికి తీయాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంది.
వీళ్ళ పారదర్శకత నిలబెట్టడంలో ఏదైతున్నదో అధికార పార్టీ బాధ్యత ఎంత ఉంటుందో, ప్రతిపక్ష పార్టీ బాధ్యత ఎంత ఉంటుందో, వీళ్ళ ఫోర్త్ ఎస్టేట్ మీ బాధ్యత కూడా అంతే ఉంటుంది. వీళ్ళు మేము ఎవరం కూడా అతీతులం కాదు. మీ ముందట ఏదైతుందో మేము ఎవరం కూడా అతీతులం కాదు. దయచేసి మాకున్న అవగాహన మేరకు మేము కొంత ప్రయత్నం చేసినాం. అందుకే నేనేమంటున్నా, స్టిల్ నాకు ఎక్కడో కాడ మరి ఇటువంటిది ఏదన్నా టెండర్ అగ్రిమెంట్ లేకుండా వర్క్ ఆర్డర్ కూడా చేయడానికి ఏమన్నా స్కోప్ ఉందా నాకు కూడా తెలుస్తలేదు. మరి it has to find out. నాకున్న అనుభవం ఇంతవరకు అయితే అటువంటిది నేను నా దృష్టికి రాలేదు, గమనించలేదు. అది ఎంత చిన్న మొత్తం కానీ ఎంత పెద్ద మొత్తం కానీ, అది ఎంత చిన్న మొత్తం కానీ ఎంత పెద్ద మొత్తం కానీ ఆన్ పేపర్ అయితే అగ్రిమెంట్ కన్క్లూడ్ కావాలి. ఆన్ పేపర్ అగ్రిమెంట్ కన్క్లూడ్ అయిన తర్వాత వర్క్ ఆర్డర్ కావాలి. సమ్ టైమ్స్ వరదలు బీభత్సాలు వస్తాయి, సమ్ టైమ్స్ వరదలు బీభత్సాలు వస్తాయి, అగ్ని ప్రమాదాలు అవుతాయి. అటువంటప్పుడు ఏదైనా ఉంటే మరి జిల్లా కలెక్టర్ గారు ఎవరిచ్చినా కానీ వారి ప్రత్యేక అధికారాలతో ఏదైతుందో ఉత్తర్వులు ఇవ్వాలి. జిల్లా కలెక్టర్ గారు ఏదైతుందో వాళ్ళ ప్రత్యేక అధికారాలతో ఏదైతుందో ఉత్తర్వులు ఇవ్వాలి. ఎందుకంటే ఎమర్జెన్సీ పనులు వల్ల రక్షణ కావాలి కదా. అట్లాగనేమన్నా ఇచ్చిందా మరి, అట్లాగనేమన్నా ఇచ్చిందా మరి? ఆ ఫొటోస్ కాపీస్ ఈ బాబు మీకు అన్ని ఇస్తా బాబు, ఫొటోస్ కాపీస్ మేము మీకు ఇచ్చింది నేను ఫొటోస్ కాపీస్ కూడా మీకు ఇస్తాను ఇక్కడ. మరి నిజంగా అట్లా ఏమైనా ఉంటుందా అని చెప్పండి. అగ్రిమెంట్ అయిందని చెప్తే కాలేదంటుండ్రు, ఇవాళ వరకు అయితే కాలేదని చెప్తుండ్రా. ఇవాళ అయితే నాకు తెలియదు, ఇవాళ అయితే నాకు తెలియదు, ఇవాళ వరకు అయితే కాలేదంటుండ్రు. ఇది ఒక్కొక్క వార్డు ప్రకారంగా తీసినాయన్ని ట్వంటీ టూ వార్డు కొన్ని ఎనిమిది కొన్ని దొరికినాయి, ఇంకా అన్ని దొరకలేదు. సిక్స్ ఇంత ఈ ఈ వన్ అవర్ లిఫ్ట్ తెప్పించింది. మీరు మీరు ఇక తిరిగితే మీకు బాగా ఎక్కువ దొరుకుతుంది. మీ బాధ్యత నిర్వర్తించండి కొద్దిగా.
పనులు నడుస్తున్నాయి కానీ వర్క్ అయ్యి వర్క్ ఆర్డర్ ఉందనుకున్నాం మాకు కూడా. అట్లా అనుకున్నాం సార్ ఫస్ట్ వాస్తవంగా.
కరెక్టే, మీకు ఎట్లా ఎందుకు అనుమానం వస్తుంది?
అనుమానం రాదు కదా సార్.
అనుమానం రాదు కదా.
అంటే కోడ్ వస్తుంది కదా, వర్క్ నడుస్తుంది.
కోడ్ ఎక్కడ వచ్చింది?
వస్తుంది కదా, త్వరలో వస్తుంది కదా.
దానికి ఏం చేద్దాం? ఒకసారి వర్క్ అగ్రిమెంట్ అయిపోయి ఆర్డర్ ఇచ్చేసినాక ongoing works can be proceeded also. Ongoing works can be proceeded also. ఒకసారి మీకు అగ్రిమెంట్ అయిపోయి వర్క్ ఆర్డర్ చేతికి వచ్చి, అంటే ఇంకోటి చెప్తాను బాబు, మీకు ఒకసారి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయితే శంకుస్థాపన చేయాలి. There is no wrong. శంకుస్థాపన చేయడము, కొబ్బరికాయలు కొట్టడము అది వేరే అంశం.
వర్క్ అయితే చేసుకోవచ్చు.
వచ్చే రాదు, చేయొచ్చు అంటే ఏంటే మళ్ళీ నువ్వు
అదే
శంకుస్థాపన చేసుకో.
శంకుస్థాపన.
భూమి పూజ చేసుకో.
మళ్ళీ నువ్వు మొదలు కలిసి నువ్వు ఏఎస్ వస్తే కార్యక్రమం చేస్తారు అంటున్నా అనేది నీకు టెండర్ అగ్రిమెంట్ కాకున్నా కానీ, టెండర్ ఫార్ములా కాకున్నా కానీ కార్యక్రమం చేస్తారు. వర్క్ ఎగ్జిక్యూట్ కావాలంటే మాత్రం ఏదైతున్నదో టెండర్ ఫార్ములా కంక్లూడ్ కావాలి, వర్క్ అగ్రిమెంట్ కావాలి, వర్క్ ఆర్డర్ కావాలి. మరి నిజంగా అట్లా ఏమైనా ఉంటుందా అని చెప్పండి. అగ్రిమెంట్ అయిందని చెప్తే కాలేదంటుండ్రు, ఇవాళ వరకు అయితే కాలేదని చెప్తుండ్రా. ఇవాళ అయితే నాకు తెలియదు, ఇవాళ అయితే నాకు తెలియదు, ఇవాళ వరకు అయితే కాలేదంటుండ్రు. ఇది ఒక్కొక్క వార్డు ప్రకారంగా తీసేయండి. ట్వంటీ టూ వార్డు కొన్ని ఎనిమిది కొన్ని దొరికినాయి, ఇంకా అన్ని దొరకలేదు. సిక్స్ ఇంత ఈ ఈ వన్ అవర్ లిఫ్ట్ తెప్పించింది. మీరు మీరు ఇక తిరిగితే మీకు బాగా ఎక్కువ దొరుకుతుంది. మీ బాధ్యత నిర్వర్తించలేకపోతే
పనులు నడుస్తున్నాయి కానీ వర్క్ అయ్యి వర్క్ ఆర్డర్ ఉందనుకున్నాం. మాకు కూడా అంత దృష్టి వచ్చింది పనులు అట్లా అనుకున్నాం సార్ ఫస్ట్.
కరెక్టే. మీకు అయితే ఎందుకు అనుమానం వస్తుంది? అనుమానం రాదు కదా.
కోడ్ వస్తుంది కదా, వర్క్ నడుస్తుంది.
కోడ్ ఎక్కడ వచ్చింది?
వస్తుంది కదా, త్వరలో వస్తుంది కదా.
దానికి ఏం చేద్దాం? ఒకసారి వర్క్ అగ్రిమెంట్ అయిపోయి ఆర్డర్ ఇచ్చేసినాక ongoing works can be proceeded also. Ongoing works can be proceeded also. ఒకసారి మీకు అగ్రిమెంట్ అయిపోయి వర్క్ ఆర్డర్ చేతికి వచ్చి, అంటే ఇంకోటి చెప్తాను బాబు, మీకు ఒకసారి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయితే శంకుస్థాపన చేయాలి. There is no wrong. శంకుస్థాపన చేయడము, కొబ్బరికాయలు కొట్టడము అది వేరే అంశం.
వర్క్ అయితే చేసుకోవచ్చు.
వచ్చే రాదు, చేయొచ్చు అంటే ఏంటే మళ్ళీ నువ్వు
అదే
శంకుస్థాపన చేసుకో.
శంకుస్థాపన.
భూమి పూజ చేసుకో.
మళ్ళీ నువ్వు మొదలు కలిసి నువ్వు ఏఎస్ వస్తే కార్యక్రమం చేస్తారు అంటున్నా అనేది నీకు టెండర్ అగ్రిమెంట్ కాకున్నా కానీ, టెండర్ ఫార్ములా కాకున్నా కానీ కార్యక్రమం చేస్తారు. వర్క్ ఎగ్జిక్యూట్ కావాలంటే మాత్రం ఏదైతున్నదో టెండర్ ఫార్ములా కంక్లూడ్ కావాలి, వర్క్ అగ్రిమెంట్ కావాలి, వర్క్ ఆర్డర్ కావాలి. వస్తాయి కదా. ఇది ఈ పాప అందరికి కొన్ని ఫోటో.